హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే అదేనండి, ఇంకా మేమైతే చేపలకైతే వెళ్ళాలని అయితే అనుకున్నామండి. ఆ చేపలు ఎక్కడ ఎక్కడ పడుతున్నాం ఏందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా దిగుతున్నాడు మా ఆయన అయితే. మళ్ళీ అయితే ఈ వల్లకైతే దిగుతున్నాడు. ఆ వల్ల అయిపోయింది కదా, మళ్ళీ ఈ వల్ల వేయడానికి అయితే వల్ల అయితే ఇంకా చూడండి చేపలు అటు ఇటు పోకుండా ఏమైనా అడ్డు గోడ కడతాం కదా, ఆ విధంగా అడ్డు అయితే వల అయితే వేస్తున్నాడు అనమాట.
నువ్వు తొందరగా వెళ్తున్నాను ఒక్కని చాలు.
తొక్కుంటారు తొక్కాల్సి బావాలా?
కాదు, తొక్కుతాలే, తొక్కుదాంలే. నువ్వేసి నువ్వే తొక్కుతూ పోలే, మళ్ళీ మురికి మురికి లేకుండా.
ఏం రా రా తొక్కుంటా.
ఆ?
ఏమో సరే నుంచి సేవ కొంచెం నిజంగా మళ్ళీ మధ్యలో తొక్కి కూడా అర్థం అనవసరం సద్ది అనుకోవాలి.
ముందు ఒలముట్టి పట్టుకున్నాను ఉన్నాయని. పోతాయన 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 పోతాయన
ఎడబేరా
పోతా ఇటు పడేయి.
మళ్ళీ కిందికి.
పోయినా కిందికి.
సరే కొంచెం కబర చెరువు కడితే
గబగబా వేసేయాలన్నమాట.
ఏ నుంచి పడాలరా బావా, ఎక్కువ ఉందిరా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇప్పుడు మళ్ళీ అయితే ఇక్కడైతే వేయడానికి వచ్చినారు. అక్కడి నుంచి అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చామండి.
లోతు ఎక్కువ
లోతుందాడా చూడండి, లోతు అయితే ఉందండి. మా ఆయన అయితే చెప్తున్నాడు అనమాట.
నా గొంతు వరకు వచ్చాయి నీళ్ళు.
అంత లోతురా.
ఎందుకు బుజ్జి చేపలు యావాళ్ళు ఉన్నాయి ఇప్పుడు? ఈ వత్తలు ఉన్నాయా, ఈ వత్తలు ఉన్నాయా? ఏది ఈ వత్తలు ఉన్నాయా?
యువతలు ఉండే యువతలు ఉండే
రెండు పక్కలు ఉన్నాయి.
ఈ వత్తలు ఆ వత్తలు రెండు పక్కలు ఉన్నాయా?
వదులు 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 పని
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో గడ్డి అయితే.
చిక్కు చిక్కు దెంగ చెట్టు
అంతేకాక
గడ్డి కింద అయితే చేపలు పోయి ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. దాదాపు ఒక కేజీ 2 కేజీలన్నా ఉంటుందా?
ఒక్కటి ఉంటుంది.
ఒక్కొక్కటి ఉంటుందిలే. చూడండి ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క కేజీ కానీ లేదంటే అర్ధ కేజీ కానీ అలా అయితే ఉన్నాయంట దీంట్లో చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నారో వాళ్ళ.
ఏందో బాగుంచి పని చేస్తాను.
వాళ్ళ బాగా తీసుకుంటున్నావు శివ?
తీసుకోవాలి కదా, తీసుకోవాలంటే చేపలు కావద్దు తిన్నీకి.
తిన్నీకి చేపలు కావాలే, వల ఎంత బాగా వేసుకుంటే.
అంత అన్ని చేపలు పడుతుంది దండిగా.
శివ.
చిక్కుడుకాయలు తిను నువ్వే.
వీడుతూనే రాయబట్టి
నో నో గడ్డి గడ్డినా గడ్డి గడేసి
తెలిసిన
చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు అయితే ఎలా వేసినారో
తొక్కున్నా నువ్వులా
అలా అయితే అడ్డంగా వేసినారు. ఇక్కడైతే ముళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దాంట్లో. మా ఆయన అయితే చెప్పులు వేసుకొని పోయినాడు అనమాట.
వాళ్ళ బాగా పెట్టవా?
వలముంటే బాగా నీట్గానే ఉంది.
వల బాగా కిందికి వేయాల బాగా నీట్గా, ఏమాత్రము పక్కగా ఉందంటే ఇంకా వెళ్ళిపోతాయి. జాగ్రత్తగా రా.
ముళ్ళు బాగున్నాయి.
వాళ్ళ మోటార్ బాగా పెట్టారంటే వాళ్ళ సగం ఉంది సగం వెళ్తా
వల దొక్కినా అక్కడ నువ్వు
నాకు ఎక్కాను కానీ.
మళ్ళీ వల మూట పెట్టిన బాగా పెట్టినట్టున్నాడులే, ఆయనే పోతాయి చేపలు.
ఈ ఆడిపోతాయి అక్క, మనల్ని కాదు పోతుంది, అంత వలం కాదు పోతుంది చేపలు.
ఒక్కరోజు సమ్మనంటే వెళ్ళిపోనికి. ఇంకా అప్పుడు మనం చేపలుగా తినేది ఇంకా మొత్తం వల చూసుకొని ఏమైనా కడుపు నింపుకోవాలా.
రానునా ఇంకా బేచ్చునాగా
ఏ ఆగరా ఆగరా ఆగరా.
కొంచెం ఉన్నాయి ఇంకా
తొక్కుతున్నాడు కిందికి తొక్కుతున్నాడు అనమాట.
తొక్కలేదన్నాగా
ఊట్లో తొక్కాల బాగా వలను.
బెండెత్తాను వచ్చి.
ఇప్పుడు బెండేస్తున్నాడులే వల, ఒకవేళ చేపలు పడితే కదులుతాయి అన్నమాట. బెండు అనేది కదులుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా మనము ఇప్పుడు ఆ చేపలను అయితే మరి తరుముతారో లేదంటే ఇంకా చేపలు తరుముతావా నీళ్ళల్లో అవతల దిగి.
మన చేపలు తరమలే ఈ వాళ్ళ నుంచి ఆ వాళ్ళకి పోతే ఆ వాళ్ళ నుంచి ఈ వాళ్ళకి వస్తున్నాయి.
అయ్యే పోతాయి.
అడ్డు కూడా వేసిండ్లే తలకి, ఎంత మాత్రం పడతాయో.
ఇప్పుడు తగులుతాయా వచ్చేది చేప? పట్టుకో, అది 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 పట్టుకోది.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త ఎక్కిరా.
భీముడు పేచంగరా షార్ట్కా.
చూసారా ఫ్రెండ్స్, చేపలు తినాలంటే ఎంత కష్టపడాలో.
ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు,
చేపలు ఊరికే దొరకవు,
అంత కష్టపడితేనే అంత దొరికేది ఫ్రెండ్స్.
కష్టపడితేనే దొరికేది చేపలు. ఎటెట్టా
అంత కష్టపడితే అంత దొరికేది చేపలు.
లేదంటే దొరకవు.
అదే
చూద్దాం రా, నిలబడి చూద్దాం.
ఆడ బాగా పెట్టినావా అమ్ములు? నన్ను అమ్ములు బాగా పెట్టినావా?
అన్ని చెట్ల కింద ఉంటున్నాయి.
రాను నువ్వు
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు రాళ్ళతో విసిరేస్తారో నీళ్ళలో మళ్ళీ లేకపోతే లోపలికి దిగుతారో తెలియదండి.
దుంకు. వాడు రానులే, వాళ్ళ రాను, నేను పెట్టు.
చూడండి
వాళ్ళ మీద వాడుకో బ్యాగ్.
బామర్దే చూటా అది సెట్ ఒక ఇది ఎంత పడి ఇష్టపడాలా?
రాళ్ళు అయితే నీళ్ళలో వేసే కొద్దీ చేపలు అయితే వస్తున్నాయండి వాళ్ళలోకి అయితే. చూడండి ఫ్రెండ్స్, చేపనైతే తీయడానికి అయితే వెళ్తున్నాడండి.
అంతే.
చేప అయితే పడిందండి ఆడ.
లేపు లేపు తప్ప లేపు పైకి.
అదిగో పడింది చేప. జాగ్రత్త జాగ్రత్త, చేప పోనీకు అసలు ముందు నువ్వు
చెక్కిలు చెక్కిలు పెట్టుకో, చెక్కిలు పెట్టుకో, చెక్కిలేసుకో చెక్కిలేసుకో లోపల
గట్టి పట్టుకో చెక్కీలు. జాగ్రత్త జాగ్రత్త.
మొత్తం
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఇప్పుడైతే చేప అయితే పడిందండి. చేపనైతే తీనీకైతే వెళ్ళాడు మా తమ్ముడు. చూసారా?
మనిషికి రెండు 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 పడితే బాగుండు. మనిషికి రెండు రెండు పడితే బాగుండు.
జాగ్రత్త.
కిటికీసావా? చేస్తావా కిటికీ?
గట్టుకు పోయినాను, మీరు ఇవాళ రావాల్సిందే. చేపను చూడాలంటే
చూడలేదు కదా,
చూడండి చేపనైతే ఎలా తీస్తున్నాడో.
బ్యాట్ తీసుకుని అట్టపా.
ఈ వల తిరుగు శివ, జాగ్రత్త జాగ్రత్త శివ
వస్తే ఏం బుక్కొని పోతావు చూసుకో.
శివ శివ, ఈ వల్ల తిరుగు. ఈ వల్ల తిరుగుది అట అట అటుది. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడింది చేప అయితే. చేపను తీసే విధానం చూడండి ఎలా తీస్తున్నాడు మా తమ్ముడు. జాగ్రత్త, ఏ మాత్రం జారిపోయిందా ముక్క పోయా, మనకు చేప ముక్క పోయా.
ముక్క పోయినట్టే మనకు
జాగ్రత్త జాగ్రత్త, పాతం చూడదు జాగ్రత్త. సాధించినావు సాధించినావు సాధించినావు. ఏయ్ ఏ బిర్రు పట్టుకో.
ఉండు అటే అటు నేను అట్టవా ఆ వాళ్ళతో మమ్మల్ని సదరం అటు
చూడండి చూడండి ఎలా పట్టుకొస్తున్నాడో. చేప జారి పడితే చేప తినలేనని గట్టిగా అయితే పట్టుకున్నాడు ఫ్రెండ్స్. రెండు చేతులతో అయితే మరీ పట్టుకొని వస్తున్నాడు. రారా తొందరగా, నువ్వు తొందరగా రావాలా.
బ్లడ్ వస్తుంది ఇంకా పాపం.
పాపం
పాపం అలా కూడా దోసి దిల్లలో
తినేటి కాబట్టి.
తినేది కాబట్టి
తింటే మన ఆరోగ్యానికి మంచిది చేపలు తింటే తెలిసినా. ఎదురు చూపి చేప పట్టుకొని చూపి. అదిగో చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఎంత పెద్ద చేప పడిందో.
ఇసిరి పైకి ఒరే పైకి
బేలాన్ బేలాన్
పోదు నువ్వు పో, ఓ పట్టుకో బిరుగా, సంచిలో వేసుకో లేకపోతే.
సంచి సంచేసుకో సంచేసుకో
చెక్కిలు గిక్కిలు తెంపుకోమేటట్టుకుంది ఇది.
సంచేసుకోరా
సంచిలేసుకోవడానికి లేదు కానీ
బూటా గోత పట్టి వస్తున్నా, పెట్టుకో, గోతలు పెట్టుకో వస్తున్నా.
చూడండి చేపనైతే పట్టుకున్నాడు. ఇంకా దాన్ని ఎలా చేయాలని అర్థం కావట్లే. వేసినావా?
వేసుకున్నా దొరికింది చేప.
చూడండి ఫ్రెండ్స్, మందు తాగింటోళ్ళు ఎంత సంతోషపడతారో ఇంకా చేప తినేటోళ్ళు కూడా అంతే సంతోషపడతారండి.
చేప బయట
తీసిన.
చేప
ఆహా, నువ్వు తొక్కాల్సిందే, నువ్వు తొక్కాల్సిందే, తొక్కేది రాదు నాకు.
పెట్టుకో.
నువ్వు
చేపని పోగొట్టకుండా జాగ్రత్త పెట్టు.
నలుగురు వచ్చి అసలు నాలుగు చేపలు పట్టదు, మన మనిషి ఒక చేప పట్టదు. నలుగురికి ఒకటే చేప.
జాగ్రత్తగా రా. చూడండి, ఎగుమరుంది కాబట్టి ఇంకైతే జాగ్రత్తగా ఎక్కాలా, లేదంటే మళ్ళీ నీళ్ళలో జారి పడతాడండి.
ఆ ఒక్కటైందనుకో, ఈయనే పెట్టేది మంట.
సాధించినోడు చేప పట్టి.
బాగా ఇన్ని పుల్లలు ఎంచడము, తప్పన పెట్టడం అంతే అగ్గి మీద.
అద్దో ఫ్రెండ్స్, చేప అయితే చూడండి ఎలా పడిందో. చూసారా ఫ్రెండ్స్, వలలో అయితే చేప అయితే పడింది ఫ్రెండ్స్. అదిగో ఒక తనకలాడుతుంది చూడండి. నేనైతే మీకైతే చూపించాలని నేనైతే చూడండి. అదో చూడండి ఎలా పడిందో చేప అయితే. ఏం చేప బుజ్జి?
చిప్ప, గోదావరి చిప్ప.
గోదావరి చిప్ప పడిందా?
గోదావరి గట్టు మీద రామచిలక.
<laughs> వాడు పాట పాడుతా వస్తున్నాడు చూడు <laughs> నీ కాడికి. చేపను చూసాగలనే హుషారు వచ్చేసింది అనమాట. గట్టు మీద ఉన్నట్టు కూడా నీళ్ళలో దుంకేసినాడులే. <laughs> చూసారా ఫ్రెండ్స్?
గోదావరి గట్టు మీద రామచిలక. యా బెండు కాల్చి?
బెండు లేదు.
ఈ బెండు కాల్చి? బెండు లేదు.
ఏది చూపి బుజ్జి చేప?
చేపనా?
సి, ఏది సి, చేప ఏది?
అదిగో ఫ్రెండ్స్, ఎలా పడిందో చూడండి ఫ్రెండ్స్. మా ఆయనకైతే ఇప్పుడైతే చేప అయితే పడిందండి వల అయితే. చూసారా ఫ్రెండ్స్? మొత్తానికైతే ఇంకా ఎన్ని చేపలు పడతాయి అనేది చూపిస్తామండి. అలాగే ఒక చేప అయితే పడిందండి ఆ పాసి మధ్యలో, ఆ చెట్ల మధ్యలో. మా ఆయన భలేగా ఉన్నాడు అది కాక.
ఎప్పుడు?
ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తున్నాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.